ఏరా బాయిలు, సనాతన ధర్మం జోలికి వస్తారా మీరు? సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసా మీకు? ఏంటి అయోధ్య రామ మందిరాన్ని ఏదో చేస్తానంటున్నారట కదా, నెక్స్ట్ అక్కడ వారణాసిలో ఏదో చేస్తానంటున్నారట కదా. సగం బిజినెస్లన్నీ మీవే కదరా నాయన. ఇక్కడ కోడి మాంసం మీదే, నెక్స్ట్ అదేంటి హోటల్స్ మీవే, ఆ ఫ్యాన్సీ షాపులు మీవే, బట్టల కొట్లు సగం మీవే, అన్నీ మీవే కదా. మీకేం ద్రోహం చేశారా? సనాతన ధర్మాన్ని నాశనం చేస్తామంటారు. హిందూయిజం ఉండేది ఒకే ఒక దేశం, అది భారతదేశం. మీకు దగ్గర దగ్గర 100 దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలు ఎక్కడికో పోవచ్చు కదా. ఆ దేశాలు ఎటు పోకుండా ఇక్కడ మా దేశాన్ని నాశనం చేసి, వాళ్ళు చూస్తే డాక్టర్లను కూడా మా దేశం కదా చదివించింది. సరే కానీ ఇప్పుడు ఒక పని చేయండి, మీరు నాశనం చేయాలనుకుంటే అదేంటంటే మేము ఎక్కువగా సూర్యుడిని పూజిస్తాం, ఆ సూర్యుడిని ముందు నాశనం చేసేయండి. అది కాకుంటే అదెవరు చంద్రుడు ఉంటారు కదా పైన, ఆయన కూడా నాశనం చేసేసండి. నాశనం చేసేస్తే ఆటోమేటిక్ మేము ఎవరిని పూజించాం కదా ఇంకా. అది దానికి కాకుండా ఇంకా మాకు పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలు ఏంటనుకున్నారు? ఒకటి భూమి, ఇప్పుడు నేను నడుస్తున్నానా ఆ భూమిని కూడా నాశనం చేశాను, మీరు కూడా ఉండక్కర్లేదు ఎక్కడ కూడాను. నెక్స్ట్ ఆకాశం, ఆకాశం కూడా నాశనం చేసేసేయండి. మరి ఇంకెందుకు, మేము తాగుతాం ఎక్కువ నీరు, నదులను కూడా పూజిస్తుంటాం, ఆ నదులను కూడా ఏదో ఒకటి చేసేసేయండి. అలా కూడా చేశారు కదా మీరు. అదేంటది, ఆముదం తాలూకా విషం అంట నీటిలో కలిపి 1 లక్ష మందిని చంపుదామని ప్లాన్ చేశారట ఆ దిక్కుమాలిన. ఇంకా అది కాకుండా మేము చెట్లను పూజిస్తాం, చెట్ల నుండి గాలి వస్తుంది, ఆ గాలిని కూడా ఆ చెట్లను కూడా నరికేయండి రా, ఇంకెందుకు. నెక్స్ట్ ఏమో ఇంకోటి నీరు ఉంది, అదేంటిది నీరు కాదు నిప్పు ఉంది, ఆ నిప్పును కూడా నాశనం చేసేయండి. మేము చచ్చామనుకో మా దహన సంస్కారాలు కూడా ఆ కట్టెల మీద మాకు దహన సంస్కారాలు చేస్తారనమాట. ఆ నిప్పును కూడా లేకుండా చేసేసేయండి. ఇంకా దహన సంస్కారాలు ఉండవు, ఏమి ఉండవు, సనాతన ధర్మం మొత్తం నాశనం అయిపోతుంది. దొంగ వెధవల్లారా, ఏంటి ఇలా తగులుకున్నారు మమ్మల్ని? మా దేశాన్ని ఏం చేద్దామనుకు చూస్తున్నారు బాబు? హిందువులారా, మీలో మీరు మాత్రం మార్పు రాక మాత్రం అంతే, మీరు మారండి. మీరు మారకపోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ తాలూకా వ్యాపారాలను మీరు సపోర్ట్ చేస్తూ పోతుంటే మీరు జరిగేది కాదు. అక్కడ శ్రీశైలం కూడా పూజా సామాన్లు కూడా వాళ్ళు అమ్ముతున్నారంట. మీరు వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళి అక్కడ వెళ్ళి కొంటారు నిన్ను. ఇది కరెక్ట్ కాదు, కొద్దిగా మారండి మీరు అందరూ. హిందువులు మీకు ముందు చెప్తున్నాను, మీరు మారండి, వాళ్ళ దగ్గర ఏమీ కొనొద్దు, ఆటోమేటిక్గా వాళ్ళే తగ్గుతారు.